ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, మనిషిలో ఉండవలసింది మానవత్వమా దైవత్వమా అనే అంశాన్ని ఆలోచించగలిగితే దేవుడు మనకు రాయించిన గ్రంథం, ఈ గ్రంథములో ఉన్న మాటలు, గ్రంథములో ఉన్న మాటలు ఆది అందు దేవుడుండెను అనే మాట యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి మనం చదవగలిగితే,
వాక్యముండెను.
ఆది అందు వాక్యముండెను,
వాక్యము దేవుని యొద్ద ఉండెను.
వాక్యము ఉండెను అని ఉంటుంది చూడండి. ఆది అందు వాక్యము ఉండెను. ఆది అని అంటే కాలం. ఆది అందు అనగానే చాలా పూర్వపు కాలాన్ని బట్టి చెబుతున్న మాట. ఆది అందు అని అంటే అనాది కాలంలో, అంటే చాలా కాలం క్రితం, చాలా సంవత్సరాల క్రితం ఆది అందు వాక్యం ఉంది. ఆ వాక్యమే ఎవరో కాదు, యేసుక్రీస్తు వారు అని మనకు తెలుసు. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా పద్నాలుగో వచనంలో ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యకు మన మధ్య నివసించను.
శరీరధారి మన మధ్య నివసించెను.
మనుషుల మధ్య నివసించింది యేసు ప్రభుల వారు. యేసుక్రీస్తు వారు శరీరధారి అయి రాక మునుపు ఎలా ఉన్నాడు అని అంటే ఆయన ఏమండి వాక్యంగా ఉన్నాడు. కనుక ఆది యందు ఉన్నటువంటి ఆయన ప్రారంభంలోనే మనుషులను కలిగించాలి, మనుషులను కనాలి, మనుషులను పుట్టించాలి అని దేవుడు అనుకున్నప్పుడండి, ఈ మనుషులను పుట్టించాలనుకున్నటువంటి ఆయన మొట్టమొదటిగా యేసుక్రీస్తు వారిని ప్రథమ కుమారుడిగా కన్నాడు. పుట్టిందేమో రెండు వేల సంవత్సరాల క్రితము, ఏమండి పుట్టిందేమో రెండు వేల సంవత్సరాల క్రితం. కానీ ఆయన కానీ ఆయన వాక్యంగా ఉండింది. ఆది యందు వాక్యం ఉండెను అని ఉంటుంది చూడండి. ఆ వాక్యము దేవుని యొద్ద ఉంది, దేవుని యొద్ద ఉంది. ఆ వాక్యము దేవుని యొద్ద ఉంది అంటే మొట్టమొదటిగా వాక్య రూపంలో ఉన్న యేసుక్రీస్తుల వారు దేవుని యొద్ద ఉన్నాడు. అందుకే తనను గూర్చి చెప్పుకుంటున్నప్పుడు సామెతల గ్రంథంలో అనగా క్రీస్తుకు పూర్వమే సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఒక మంచి మాట మనకు కనబడుతుంటుంది. చూడండి ఒకసారి, ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండు, సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం నుంచి ఎంత మంచి మాట అక్కడ మనకు కనబడుతుందో ఒకసారి చూడండి ప్రియులారా. పూర్వకాలమందు
సృష్టి ఆరంభమున
సృష్టి ఆరంభమున తన కార్యములలో, దేవుని కార్యములలో, బాగా ఆలోచించారు ఇక్కడ, దేవుని కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగ చేసెను.
కార్యములలో ప్రథమమైన యెహోవా నన్ను కలుగజేసి చేసెను.
ఎవరు ఇక్కడ మాట్లాడుతుంది? ఎవరు? యేసుక్రీస్తు వారే. దేవుని కార్యములలో ప్రథమమైన దానిగా అన్నాడు చూడండి. ఆయన ఏదైనా చూడండి, ఇటు సృష్టిని కానివ్వండి, మనుషులను కానివ్వండి, దేవదూతలు కానివ్వండి, పరలోకాన్ని కానివ్వండి, పరదేశుని కానివ్వండి, ఈ దేన్నైనా కానివ్వండి, కలిగి ఉన్నది ఏదైనా సరే అది ఎవరి తర్వాత దేవుడు తయారు చేశాడు అని అంటే మొట్టమొదటిగా యేసుక్రీస్తు వారిని కన్నట్టుగా మనకి ఇక్కడ కనబడుతుంది. దేవుడు తన కార్యాలలో ప్రథమమైన దానిగా నన్ను చేసెను అన్నాడు చూడండి. ప్రథమ ఫలముగా లేదా ప్రథమమైన దానిగా యేసుక్రీస్తు వారిని చేశాడు. కనుక ఇప్పుడు యేసుక్రీస్తు వారు దేవుడు అన్నప్పుడు యేసుక్రీస్తు వారిని కన్న దేవుడు ఉన్నాడు, యేసుక్రీస్తు వారిని కన్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ మాట మళ్ళీ చదవండి ఇరవై రెండవ వచనంలో.
కాలమందు
పూర్వకాలములలో
తన సృష్టి ఆరంభమున
తన సృష్టి ఆరంభమున తన కార్యములలో, తన కార్యములలో అంటే దేవుని కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగజేసెను.
తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగ
యెహోవా నన్ను కలుగజేసెను. ఎక్కడ కన్నాడు? ఎక్కడ ఎక్కడ చేశాడు? పరలోకంలో. పరలోకంలో వాక్యముగా ఉన్న యేసుక్రీస్తు వారిని ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రథమమైన దానిగా వాక్యాన్ని సిద్ధపరిచాడట. వాక్యాన్ని ప్రథమమైన దానిగా చేశాడట. వాక్యాన్ని ప్రథమమైన దానిగా చేశాడు. కానీ లోకం గ్రహించిందా అనంటే, లోకానికి మందిరానికి వెళ్ళేవారు కానీ, పాటలు పాడేవారు కానీ, వీధుల్లో సువార్త చెప్పేవారు కానీ, ఏమంటే బైబిల్ పట్టుకున్న వారిని కానీ చాలా వెర్రివారిగా చూస్తుంది లోకం.
ఇదొక పిచ్చి అనే భావనతో ఉంటున్నారు లోకం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని చదువుదాం ప్రియులారా. ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రి అన్నాడు చూడండి.
అన్యజనులకు వెర్రితనముగా
ఎవరైనా యేసుప్రభుల వారే. దైవాన్ని పునికి పుచ్చుకొని వచ్చిన ఆయన, దైవత్వాన్ని కనపరిచిన ఆయన కార్యాలను కూడా ఒక దేవుడు చేస్తే ఎలా ఉంటుందో అలా చేశాడు ఆయన. దేవుడే చేస్తే ఎలా ఉంటుందో అలా చేశాడు. ఆయనే దేవుడు. దేవుని పిల్లలారా, ఒక కళ్ళు లేని వారికి కళ్ళు ఇవ్వటంలో కానీ, కాళ్ళు లేని వారికి కాళ్ళు ఇవ్వటంలో కానీ, ఏమంటే రోగాలతో ఉన్న వారిని స్వస్థపరచటంలో కానీ, అనారోగ్యంతో బాధపడుతున్న వారిని ఆరోగ్యంగా మార్చటంలో కానీ, లేదా యూదులు ఇశ్రాయేలీయులు అన్యజనుల మధ్య అనేకమైన సూచక క్రియలు ఏవైతే చేశాడో అవన్నీ చేసినా కూడా లోకానికి ఎలా కనపడ్డాడు అంటే ఆయన ఆయన యూదులకు ఆటంకముగాను, యూదులకు నచ్చలేదండి ఆయన.
అన్యజనులకు వెర్రితనముగా
ఇదిగో వచ్చి రాబోయే మరి రాబోతున్న ఏమంటే యేసుక్రీస్తు వారు ఈయననే అన్న మెస్సయ్య ఈయననే అన్నటువంటి ఆలోచన వారికి రాలేకపోయిందండి. ఈయననే వాళ్ళ ఎదుట ఎంతో స్థిరపరచడానికి ఎన్నో అద్భుతాలు చేసినా పట్టించుకొనక యేసుక్రీస్తు వారే రా మరి వచ్చినటువంటి దైవ కుమారుడు మెస్సయ్య ఈయననే అన్నటువంటి ఆలోచన లేకుండా యూదులు ఇప్పటికీ కూడా ఎదురు చూస్తున్నాడంట ప్రియులారా. ఇప్పటికీ ఎదురు చూస్తున్నారట. అంటే ఆయన మొదటి రాకనే ఇంకా జరగలేదు అంటారు యూదులు. మనం ఎన్నో రాక కోసం ఎదురు చూస్తున్నాము? రెండో రాకడ కోసం ఎదురు చూస్తున్నాం. కానీ వాళ్ళు ఇంకా మొదటి రాకడ భ్రమలోనే ఉండిపోయారు. అందుకే యేసుక్రీస్తు వారు వారి మధ్య ఉన్న, వారి మధ్య సూచక క్రియలు చేసిన, వారి మధ్య అద్భుతాలు చేస్తున్నా, వారి మధ్య స్వస్థతలు చేస్తున్న వాళ్ళు పట్టించుకోకుండా, ఇదిగో ఈయన దయ్యం పట్టినవాడని, ఈయన తిండిపోతని, ఈయన తిరుగుబోతని, ఈయన త్రాగుబోతని ఆయనను గురించి అపారమైనటువంటి కొన్ని ఏమంటే అభాండాలు మోపినట్టుగా మనకు కనబడుతుంది ప్రేమన వాళ్ళారా. ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనముగాను అన్నాడు చూడండి ప్రియులారా. అంటే బైబిల్ పట్టుకున్న వారిని చూసి ఏమండి, అదేవిధంగా వాక్యాన్ని వీధుల్లో చెబుతున్న వారిని కానివ్వండి, అసలు చర్చికి వెళ్ళేవారంటే చాలామందికి చాలా చులకన భావం ప్రియమైన వారులారా. కానీ నిజాన్ని ఎరుగక అపార్థాన్ని చేసుకొని నిజాన్ని దూరం త్రోసివేసేటువంటి వారికి ఎప్పుడు కూడా ఈ క్రైస్తవ్యం ఎలా ఉంటుంది అంటే, ప్రభుని నమ్ముకున్న వారి యొక్క జీవితాన్ని చూసి వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే వీళ్ళు వెర్రి వాళ్ళు అంటారు.
క్రీస్తును నమ్ముకున్న మనల్ని వెర్రివాళ్ళు అంటారు ప్రేమన దేవుని పిల్లలారా. అంటే యేసుక్రీస్తు వారిని నమ్మటంలో ప్రేమన దేవుని పిల్లలారా మనకున్న ఆలోచన ఏంటో తెలుసా? ఇదిగో యేసుక్రీస్తు వారిలో ఎలాంటి దైవత్వపు లక్షణాలు ఉన్నాయో ఆ లక్షణాలు మనలో కూడా ఉండాలి, మనలోకి కూడా రావాలి అని ప్రభుని నమ్ముకొని మనము ఆయన కోసం ప్రయాసపడుతున్నటువంటి ఆలోచన ఏమండి లోకానికి అనగా అన్యజనులకు అర్థం కాలేదు. అలా అర్థం కానంత వరకు ఏమనిపిస్తుంది అంటే ఇది వెర్రి. వాక్యం అనగానే వెర్రి, పాటలు అనగానే వెర్రి, ప్రార్థన అనగానే వెర్రి, బైబిల్ పట్టుకొని వెళ్తుంటే వెర్రి అంటారు, బైబిల్ పట్టుకొని వీధుల్లో సువార్తను ప్రకటిస్తుంటే ఇది వెర్రి అని అంటారు. దేవుని పిల్లలారా, అన్యజనులకు వెర్రితనముగాను
ఉన్నాడు కానీ యూదులకేమి, గ్రీసు దేశస్థులకేమి, పిలువబడిన వారికి
ఉన్నాడు కానీ యూదులకేమి, గ్రీసు దేశస్థులకేమి, పిలువబడిన వారికే. అందులో ఒకవేళ అన్ని యూదులు కానీ ఉంటే, ఏమండి గ్రీసు దేశస్థులు కానీ ఉంటే, వారిలో కూడా పిలువబడిన వారెవరైనా ఉంటే, పిలువబడిన వారు ఎవరైనా ఉంటే, ఈరోజు బాప్తిసం తీసుకొని సంఘంలో చేర్చబడిన మనలను ఎవరు పిలిస్తే వచ్చాం?
పిలువబడిన వారికి
యేసుక్రీస్తు వారు వాక్యము చేత మనల్ని పిలిచాడు. ఆయన పిలుపుని అందుకొని వచ్చిన వారం మనం మనమంతా. ఆయన వాక్యాన్ని బట్టి సంఘంలో చేర్చబడ్డాము. ఆయన వాక్యాన్ని బట్టి సంఘంలో చేర్చబడి సంఘము సభ్యత్వాన్ని తీసుకున్నాము. ఆయన వాక్యాన్ని బట్టి దేవుని పిల్లలారా, అర్థమైందా? ఆయన వాక్యాన్ని బట్టి మనము సభ్యత్వాన్ని పొందుకున్నాం, క్రీస్తును ధరించుకొని ఉన్నాం. ఎవరైతే క్రీస్తును నమ్ముకున్నారో, క్రీస్తును ధరించుకున్నారో వారిని గురించి మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు చూడండి.
యూదులకేమి, గ్రీసు దేశస్థులకేమి, పిలువబడిన వారికి
యూదులకేమి, గ్రీసు దేశస్థులకేమి, పిలువబడిన వారికే.
క్రీస్తు దేవుని శక్తియు
క్రీస్తు ఎవరట? దేవుని శక్తి, దేవుని జ్ఞానమునై ఉన్నాడు అని ఉంటుంది చూడండి ప్రియులారా.
ఉన్నాడు.
పిలువబడిన వారికి యేసుక్రీస్తు వారు శక్తి, పిలువబడిన వారు యేసుక్రీస్తు వారు దేవుని జ్ఞానం. పిలువబడిన వారికి దేవుని జ్ఞానంగా, పిలువబడిన వారికి దేవుని శక్తిగా యేసుక్రీస్తు వారు మనకు ఏమంటే మన సొంత రక్షకుడని మనం ఎందుకు అనుకుంటున్నాం? మన పాపాలను కడిగేసే కడిగేసేటువంటి కార్యాన్ని జరిగించాడు ఆయన. మన పాపాన్ని తీసేసేటువంటి ఉచితంగా తీసేశాడు ఆయన. రక్షణ మనం ఏమైనా కొనుక్కుంటే వచ్చిందా? నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును. రక్షణ అనేది మనము డబ్బులు పెడితే వచ్చింది కాదు, ఉచితమైనది రక్షణ. ఉచితంగా మనకు అనుగ్రహించాడు రక్షణ.
ప్రేమను దేవుని పిల్లలారా, నేరం చేసి జైలుకి వెళ్ళారనుకోండి, వారు బయటికి రావాలి అని అంటే ఎంత ఖర్చు పెట్టాలో తెలుసా? ఏమండి, నేరాన్ని బట్టి కాస్ట్లీ నేరాలు ఉంటాయి, మామూలు నేరాలు కూడా ఉంటాయి. అర్థమవుతుందా? కాస్ట్లీ నేరాలు అంటే బాగా మంచి పేరు ప్రఖ్యాతలు కలిగినటువంటి వారిని ఎవరైనా చంపారనుకోండి, ఒక రాజకీయ నాయకులు లేదంటే ఒక పెద్ద వ్యాపార ఏమండి పారిశ్రామికవేత్తనో వాళ్ళని చంపారనుకోండి, అది కాస్ట్లీ, చాలా కాస్ట్లీ. అదే సామాన్యుని చంపాడు అనుకోండి, అది చాలా ఏమండి. అలాగా ఇప్పుడు లోపలికి వెళ్ళిన వారు ఎవరైనా కానీ బెయిల్ మీద బయటికి రావాలన్నా చాలా ఖర్చు పెట్టుకోవాలి. ఆయన నిర్దోషిగా నిరూపింపబడి దొంగ సాక్ష్యాల ద్వారా బయటికి రావాలన్నా చాలా ఖర్చు పెట్టుకోవాలి. అంటే వాళ్ళు అందులో నుంచి రక్షింపబడాలి అని అంటే చాలా ఖర్చు పెట్టుకోవాలి. కానీ అతి భయంకరమైనది ఈ పాపం, భయంకరమైనటువంటి నరకానికి వెళ్లకుండా కాపాడబడాలి అని అంటే యేసుక్రీస్తు వారు చేసిన త్యాగం ఉచితంగా మనకు రక్షణను అనుగ్రహించాడు. ప్రేమన దేవుని పిల్లలారా, ఉచితంగా వచ్చింది. ఎలా వచ్చింది మనకు? ఉచితంగా, డబ్బు పెడితే రాలేదు. యేసుక్రీస్తు వారిని నమ్ముకోవటం వలన, యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా మనం ఎప్పుడైతే హృదయపూర్వకంగా అంగీకరించామో, అలా అంగీకరించిన వెంటనే మనకేమనిపించింది అంటే ప్రియులారా, ఇదిగో నేను కూడా ప్రభుని నమ్ముకొని ప్రభువులోకి బాప్తీసం తీసుకోవాలి, ప్రభును ధరించుకోవాలి, క్రీస్తును ధరించుకోవాలి. క్రీస్తును ధరించుకోవాలి అని అంటే బాప్తీసం పొందుకోవాలి ప్రియులారా. బాప్తీసం పొందుకున్న నాడే మనం ఏమైపోయాము అని అంటే మనము కూడా ప్రభువులోకి మారిన వారంగా కనబడుతుంది. దేవుని పిల్లలారా ఆలోచించండి. కనుక ఉచిత రక్షణను పొందుకోవాలి గనుక పొందుకోవాలి అని అంటే యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించాలి. మన పాపాలను కడిగి వేస్తాడు ఆయన, కడిగి వేశాడు ఆయన, మరలి కడుగుతూ ఉన్నాడు ఆయన. ప్రేమైన దేవుని పిల్లలారా ఆలోచించండి. కారణం ఏంటో తెలుసా? మనలోకి ఏమండి ఆయన స్వభావం లేదా మనలోకి ఆయన సుగుణాలు మనలోకి రావటానికి ఇదిగో ఆయన వాక్యాన్ని మనం పఠించాలి, ఆయన వాక్యాన్ని స్వీకరించాలి, ఆయన వాక్యాన్ని హృదయంలో ఉంచుకోవాలి. ఒక మాట చూద్దాం బైబిల్లో, పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము, పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి వచనం నుంచి మొదటి వచనం నుంచి
శరీరమందు
పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం మొదటి వచనం నుంచి,
క్రీస్తు
క్రీస్తు శరీరమందు మన కొరకు శ్రమ పడెను కనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడి అన్నాడు. చూడండి ప్రేమైన వాళ్ళారా, క్రీస్తు శరీరమందు మన కొరకు శ్రమ పడెను గనుక, అర్థమైందా? సర్లే, మీ బైబిల్లో లేకుంటుంది.
అందులో ఉంది. సర్లే, శరీరమందు శ్రమ పడెను గనుక ఎవరి కొరకు? మన కొరకే కరెక్ట్. అది అదే ప్రింట్ ప్రాబ్లం. ప్రియమైన దేవుని పిల్లలారా, మీరు ఆలోచించండి. క్రీస్తు శరీరమందు మన కొరకు శ్రమ పడను గనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడి.
ఆయుధంగా
ఎట్టి మనసును? శ్రమపడే మనస్సును. ఎందుకంటే యేసుక్రీస్తు శరీరమందు ఉన్నప్పుడు సుఖం లేదు కదండి. ఆలోచిస్తున్నారా? అంత బాధే, అంత శ్రమే, అంత కష్టంతో కూడుకున్నటువంటి జీవితాన్ని జీవించాడు యేసుక్రీస్తుల వారు. పుట్టుకను మొదలుకొని, ఆయన పుట్టుకను మొదలుకొని మరణించేంత వరకు ఒకటే శ్రమ, బాధ బాధ అనుభవించాడు. అలా అలాంటి మనస్సును మీరు ఏం చేయాలి అని అంటే ఆయుధముగా ధరించుకొను. మీరు కూడా సహోదరుల నిమిత్తము మీ శరీరమందు మీరు కూడా మీరేం చేయాలంటే శ్రమ పడాలి. అట్టి మనస్సును మీరు ధరించుకొనుడి అన్నాడు. చూడండి, యేసుకు కలిగిన మనసు ఎంత గొప్పదో ఆలోచించండి ప్రేమన దేవుని పిల్లలారా. లోకంలో ఉన్న ప్రజలందరి కొరకు, పుట్టబోతున్న కొరకు, పుట్టిన పుట్టిన వారి కొరకు, పుట్టబోతున్న వారి కొరకు, ఇంకా పుట్టాలనుకున్న వారి కొరకు కూడా యేసుక్రీస్తు వారు ఏం చేశాడు? శరీరమందు శ్రమ పడ్డాడు. కనుక ఇప్పుడు మనం కూడా ఏం చేయాలి అని అంటే, మీరు కూడా క్రీస్తుకు కలిగిన మనసును కలిగి ఉండుడి అన్నాడు. ఆ మాట చూద్దామా? అపోస్తుడైన పౌలు ఫిలిప్పీలకు రాస్తూ రెండవ అధ్యాయం ఐదవ వచనం నుంచి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం నుంచి ఐదవ వచనం నుంచి క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరునూ కలిగి ఉండుడి అన్నాడు.
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి.
చూడండి ప్రియమైన వాళ్ళారా, ఏ మనస్సు ఆయనకున్న మనసు ఏంటి? కరుణగల మనస్సు, దయగల మనస్సు, శ్రమ పడే మనస్సు, మన కొరకు, ప్రజల కొరకు ప్రాణం పెట్టే మనస్సు. ప్రేమ ఎట్టిది అని అని మనం గుర్తుపట్టాలి అంటే యేసుక్రీస్తు వారు శిలువ మరి సిలువలో తన ప్రాణాన్ని వదిలిపెట్టి సహోదరుల నిమిత్తము తన ప్రాణము పెట్టను గనుక మీరును అట్టి మనస్సును మీరు కూడా కలిగి ఉండుడి అని రాయబడింది. చూడండి ప్రేమైన వాళ్ళారా, క్రీస్తుకు కలిగిన మనస్సు. పౌలు గారు అదే చెప్తాడు, ఇదిగో నేను క్రీస్తును పోలి నడుచుకొనున్నట్లు మీరు నన్ను పోలి నడుచుకొనుడి అంటాడు. కారణం ఏంటో తెలుసా? క్రీస్తుకు కలిగిన మనస్సు ఇదిగో నేను కూడా ధరించుకున్నాను. క్రీస్తుకు కలిగిన మనస్సు మీరు కూడా ధరించుకోవాలి. క్రీస్తుకు కలిగిన మనస్సు ఇదిగో అందరము ధరించుకోవాలి. ఎందుకంటే అందరికీ దేవుడు బాధ్యతనిచ్చాడు.
అందరికీ దేవుడు ఏం చేశాడు అని అంటే బాధ్యతనిచ్చాడు. ఎందుకంటే ఎవరి వంతుగా వాళ్ళు బాధ్యత నిర్వర్తించాలి అని ప్రతి ఒక్కరికి కూడా పుట్టినప్పుడే కార్యాలను సిద్ధం చేసి మన వంతుగా మనం కార్యాలు చేయాలి అని తన దైవత్వపు లక్షణాలను మనలో యేసుక్రీస్తు ఎలాగైతే భూమి మీద బ్రతుకుతున్నప్పుడు తన దైవత్వాన్ని కనపరిచాడో, ఆయన కొరకు ఆయన వాక్యాన్ని వింటున్న మనలో కూడా దైవత్వాన్ని కనపరచాలి అని అంటే ఆయన దైవత్వపు మనసు మనము కూడా కలిగి ఉండాలని చెప్పాడు. ప్రేమన వాళ్ళారా, మనం కూడా కలిగి ఉండాలి. వాక్యం వినండి, ఆలోచించండి. ఎందుకో తెలుసా? ఒకసారి యోహాను సువార్త పదవ అధ్యాయం, యోహాను సువార్త పదవ అధ్యాయము ముప్పై నాలుగో వచనాన్ని చూడండి ప్రియమైన వాళ్ళారా. యోహాను సువార్త పదవ అధ్యాయం ముప్పై నాలుగో వచనం, ముప్పై ఐదు కూడా. యోహాను సువార్త పదవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు.
యేసు, మీరు దైవములని
అందుకు యేసు, మీరు దైవములని నేనంటిని,
మీ ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉండలేదా?
మీరు దైవములని మీ ధర్మశాస్త్రంలో రాయబడి ఉండలేదా?
లేఖనముల నిర్ధారకము కానేరదు కదా.
లేఖనము నిరర్థకము కానేరదు కదా.
దేవుని వాక్యం ఎవరికి వచ్చునో
దేవుని వాక్యము ఎవరికి వచ్చునో వారే దైవములని చెప్పాడట.
వారే దైవములని చెప్పితే కదా.
ఏమండి, దేవుని వాక్యము ఎవరికి వచ్చునో వారు దైవాలు. ఎందుకంటే వాక్యము లోపల ఉంది అని అంటే ప్రేమ ఎలాంటిదో తెలుస్తుంది, దయ ఎలాంటిదో తెలుస్తుంది, కరుణ ఎలాంటిదో తెలుస్తుంది, కనికరం ఎలాంటిదో తెలుస్తుంది. ఒక మనిషి తన ఆత్మను రక్షించడానికి చేసే ప్రయత్నాలు ఇవన్నీ కూడా ప్రియమైన వాళ్ళారా, ఇదిగో దైవత్వపు లక్షణాలు. మనిషిలో ఉండవలసిందే దైవత్వం. కొంచెమైనా మానవత్వం ఉండాలిరా అంటుంటారు. మానవత్వం ఎంతవరకు పనిచేస్తుంది అని అంటే కొంతవరకే పనిచేస్తుంది. కానీ దైవత్వం చనిపోయినా కూడా దైవత్వం పనిచేస్తుంది. ప్రియమైన వాళ్ళారా, మానవత్వం ఉండాలి, ఉండ ఉండకూడదని కాదు, మానవత్వము ఉండాలి, అంతకంటే ఎక్కువగా దైవత్వము ఉండాలి. ప్రియమైన దేవుని పిల్లల, మా మానవత్వం ఉన్నా ఏం చేస్తాడు అని అంటే, మానవత్వం ఎలా ఉంటుందంటే ప్రియమైన దేవుని పిల్లలారా, ఏమండి, ఎవరికైనా సహాయం చేయాలనుకుంటే ఏం చేస్తాడు అని అంటే, ఒక ఇరవై ఐదు శాతం సహాయం చేశాడు అంటే డెబ్బై ఐదు శాతం తన కోసం ఉంచుకుంటాడు. ఇక్కడ బాగా అర్థమైందా మీకు? ఇరవై ఐదు శాతం అనగా వందల ఇరవై ఐదు రూపాయలు ఖర్చు చేశాడు అని అంటే, లేదా సహాయం చేశాడు అని అంటే తన కోసం ఎంత ఉంచుకుంటాడు? డెబ్బై ఐదు శాతం. ఇది ఎక్కువనా అది ఎక్కువనా? డెబ్బై ఐదు శాతం ఎక్కువ. కానీ దైవత్వం ఉందనుకోండి, యేసుక్రీస్తు వారు ఏం చేశాడో తెలుసా? ఆయన దైవం కనుక చివరి రక్తపు బొట్టు వరకు తన రక్తాన్ని ప్రజల కొరకు కార్చాడు. ఏమైనా నిల నిల్ మరి పెట్టుకున్నాడా?
ఆయన రక్తం కొంచెం నిలబెట్టుకున్నాడు ఏమైనా ఎక్కడైనా ఆగిందా అంటే ఎక్కడా లేదు ప్రియులారా. ఎందుకంటే యేసు ప్రభు వారు సిలువలో ఉన్నప్పుడు చనిపోయాడో లేదో ఒకసారి చెక్ చేయండి అని అంటే ఈ భటుడు ఏం చేశాడో తెలుసా? సైనికుడు ఏం చేశాడు అంటే బల్లెపు పోటుతో డొక్కలు పొడిచాడు. అలా డొక్కలో పొడిచినప్పుడు ఏమొచ్చాయి? రక్తం వచ్చిందా? నీళ్ళు వచ్చాయా? నీళ్ళు వచ్చాయి. ఎందుకంటే రక్తమంతా కారిపోయింది కా. ఈ మరి ఆ కొండ మీదకి వెళ్ళేటప్పుడు ఏమండి, ఆ కొరడాల దెబ్బలు, కర్రల దెబ్బలు, ముళ్ళ కిరీటం, అన్ని దెబ్బలకి ఇంకా రక్తం ఎక్కడా లేదు ప్రియమైన వాళ్ళారా. ఆ కాస్త ఉన్న ఉన్నటువంటి ఆ రక్తం కూడా ఏం చేశారు అంటే చేతులకు కాళ్ళకు సిలువలు వేసినప్పుడు, శీలలు కొట్టినప్పుడు ఉన్న రక్తం అంతా పోయింది, జారిపోయింది అంతా కూడా. అలా కార్చాడు గనుకనే, అలా మొత్తం కార్చాడు గనుకనే డొక్కలో బల్లెపోటు పొడిచినప్పుడు రక్తానికి బదులు నీళ్ళు వచ్చాయి ప్రియమైన దేవుని పిల్లలారా. నీళ్ళు ఎలా వచ్చాయి మరి? ఎక్కడో మాంసములో అక్కడక్కడ ఆగిన ఆ నీళ్ళు, ఆ వాటర్ బయటకు వచ్చాయి. అప్పటికే నీళ్ళంతా అదండి ప్రేమ అంటే. దైవత్వపు లక్షణాలు అంటే మానవత్వపు లక్షణాలు ఉన్నాయి అని అంటే కొంతవరకే, సగమే సగమే ప్రేమ. కానీ దేవుని లక్షణము మనలో వచ్చిందా? దేవుని యొక్క దైవత్వపు లక్షణం మనలో చోటు చేసుకుందా? చివరి వరకు మనం ప్రయాసపడతాం ప్రేమన వాళ్ళ. కొంచెం కొంచెం కాదు, చివరి వరకు మనకున్నదంతా దేవుని కోసం దారపోసి, మన కష్టార్జితాన్ని ఇచ్చి, మన శ్రమను ఖర్చు పెట్టి దేవుని పిల్లలారా ఇవన్నీ ఆలోచిస్తుంటే ప్రియులారా దైవత్వపు మనలో ఉండటం అనేది చాలా ప్రాముఖ్యం అన్నమాట. ఒకసారి చూద్దాం ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని చదువుకుందాం ప్రియులారా. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం, నీతియు
నీతియు యథార్థమైన భక్తి గలవారై
యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును మనమంతా కూడా ధరించుకోవాలి.
దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను.
దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావం, నూతనమైన స్వభావం. స్వభావం అంటే గుణము. గుణాన్ని మనం ధరించుకోవాలి అంటున్నాడు. నవీన స్వభావం ఏమంటే నవీన స్వభావాన్ని మనం ధరించుకోవాలి. ఎందుకంటే దేవుని యొక్క స్వరూపాన్ని ఆయన కలిగించాడు. ఆ స్వరూపం ఇప్పుడు ఏమైపోయింది అని అంటే ఎక్కడ కనిపించటం లేదు. ఆ స్వరూపం పోయింది. మానవత్వపు స్వరూపం వచ్చేసింది. ఆ స్వరూపం పోయింది కనుక తిరిగి మీలో దైవత్వపు స్వరూపం, దైవ దైవత్వపు స్వరూపం ఎదిగో నవీన స్వభావం మనలోకి రావాలి అని దేవుడు కోరుకుంటున్నాడు ప్రేమైన వాళ్ళరా.
అందుకే మానవునిలో ఉన్న మానవత్వపు లక్షణము కంటే, మానవత్వము కంటే దైవత్వము చాలా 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 వంద రెట్లు గొప్పది ప్రియులారా. గొప్పదైన ఈ దైవత్వాన్ని మనం అంతా కూడా వాక్యము చేత సంతరించుకొని ఈ భూమి మీద మనం బ్రతికి చనిపోవాలి అని మరి మీ అందరికీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యము చేత హెచ్చరిస్తూ మరి నన్ను నేను హెచ్చరించుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను.